ఫ్రెండ్స్, మీరు City ట్రాఫిక్ లో డ్రైవింగ్ నేర్చుకుంటున్న న్యూ బిగినర్స్, న్యూ లెర్నర్స్ అయితే సో ఖచ్చితంగా మీరు ఫ్రెండ్స్ ఇక్కడ నేను చెప్పే విధంగా చేయండి. 100% మీరు ఫ్రంట్ సైడ్తో పాటు ఎక్కువ ట్రాఫిక్ ఉన్నప్పుడు మీకు ట్రాఫిక్లో డ్రైవ్ చేస్తున్నప్పుడు ఇక్కడ లెఫ్ట్ సైడ్ కార్నర్ కూడా చూడండి. కంపల్సరీ 100% ఇక్కడ చూడాలి, ఇక్కడ లెఫ్ట్ సైడ్ మిర్రర్ కూడా చూడాలి, ఆ గ్లాస్ వైపు కూడా చూడాలి. సో ఎందుకంటే మీరు కొత్తలో కార్ డ్రైవింగ్ నేర్చుకునే బిగినర్స్ ఓన్లీ ఫ్రంట్ సైడ్ మాత్రం ఫోకస్ చేస్తారు. సో అలా ఎప్పుడు మీరు చేయొద్దు. స్టార్టింగ్ నుంచే ఇక్కడ right side corner and right side mirror చూడండి. ఇక్కడ రైట్ సైడ్ చూస్తే కానీ నాకు ఆ కార్ కనిపిస్తలేదు, ఓకేనా. ఇక్కడ చూడండి, ఇక్కడ వస్తే ఇక్కడ కార్ వస్తున్నట్టు మనకు తెలుస్తుంది. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కటి మీరు ముందు సైడ్ మీకు ఈ విండ్షీల్డ్ ఎంత ఉందో ఈ విండ్షీల్డ్ మొత్తం కవర్ చేస్తూ ఫ్రంట్ చూస్తూ, అంటే ఇక్కడ ముందు చూడాలి, వెంటనే ఇటు కార్నర్ చూడాలి, లెఫ్ట్ సైడ్ మిర్రర్ చూడాలి, మళ్ళీ ఇక్కడ ఫ్రంట్ చూసుకోవాలి, ఇక్కడ ముందు చూడాలి, మళ్ళీ రైట్ చూసుకోవాలి. ఇలా మీకు హెవీగా ట్రాఫిక్ ఉన్నప్పుడు, ఎక్కువ బండ్లు ఉన్నప్పుడు మాత్రం ఈ సరౌండింగ్ మొత్తం గమనిస్తూ నెమ్మదిగా మీ ముందున్న వెహికల్స్కి డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ ముందు వెహికల్ ఆగుతున్నట్టు గుర్తించండి, నెమ్మదిగా చూసుకోండి. ఇక మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఫోకసింగ్ అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్. సో ఈ విధంగా మీరు చూస్తూ నెమ్మదిగా అన్ని వైపులు గమనిస్తూ పూర్తి కాన్సన్ట్రేషన్, ఏకాగ్రత రోడ్డు మీద డ్రైవ్ చేస్తున్నారనుకోండి, మీకు డ్రైవింగ్ అనేది చాలా తొందరగా వస్తుంది. మెయిన్ ఏంటంటే మీకు కాన్సన్ట్రేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. అన్ని వైపులా గమనించుకుంటూ చేశారంటే మీరు డ్రైవ్ చేస్తున్న కార్కి ఎలాంటి చిన్న ప్రమాదం లేకుండా, చిన్న స్క్రాచ్ పడకుండా మనం ప్రతి ఒక్క సిచ్యువేషన్ని ముందే గమనిస్తూ చాలా సేఫ్గా డ్రైవింగ్ నేర్చుకోవడానికి మంచి అవకాశం ఉంటుంది.